ఒక ఊరిలో ఒక అబ్బాయికి తరచుగా తన పెన్నులు పోగొట్టుకునే చెడు అలవాటు ఉంటూ ఉండేది. అందుకే చాలా చవక ధరల్లో దొరికే పెన్నులను కొనుక్కుంటూ ఉండేవాడు. ఎందుకు అంటే చవక ధరలో ఉన్నాయి కాబట్టి ఆ పెన్నులు పోగొట్టుకున్నా పర్వాలేదు అని. ఒకరోజు తన స్నేహితుడితో తనకు ఈ పెన్నులు పోగొట్టుకునే చెడు అలవాటు ఉందనే విషయాన్ని చెప్పి చాలా బాధపడ్డాడు. అప్పుడు తన స్నేహితుడు ఒక చిన్న సలహా ఇచ్చాడు. ఈసారి నువ్వు కొనుక్కునేటప్పుడు మంచి ఖరీదైన పెన్ను కొనుక్కోమని, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడమని. దానికి తన స్నేహితుడు తన స్నేహితుడు చెప్పిన సలహా ప్రకారం ఖరీదైన ఒక బంగారు పెన్ను కొనుక్కున్నాడు. ఆరు నెలల తర్వాత తన స్నేహితుడు అనుకోకుండా తన మరో స్నేహితుడిని కలిసి, ఇప్పుడు నువ్వు పెన్నులు పోగొట్టుకునే అలవాటు ఎలా ఉంది అని అడిగాడు. ఇప్పుడు నేను నిర్లక్ష్యంగా పెన్నులు పోగొట్టుకోవడం లేదు అంటూ నవ్వుతూ చెప్పాడు ఆ స్నేహితుడు. పెన్నులు పోగొట్టుకోవడానికి దాని ధరే కారణం. ఏ వస్తువైనా పోగొట్టుకోవడం సహజమే, దానికి మనం ఇచ్చే విలువపైనే ఆధారపడి ఉంటుంది అన్నాడు మరో స్నేహితుడు. జీవితంలో కూడా అలాగే జరుగుతుంది. మనం దేనికైతే ఎక్కువ విలువ ఇస్తామో దాన్ని వదులుకోం. జాగ్రత్తగా ఉండడం కూడా మన సహజ లక్షణం. ఎప్పుడు జాగ్రత్త వహించాలో మనకు బాగా తెలుసు. మనం నిర్లక్ష్యం వహించే వాటి పట్ల అజాగ్రత్తగా వ్యవహరిస్తాం. ఆరోగ్యానికి విలువనిస్తే తినే ఆహారం పట్ల జాగ్రత్త వహిస్తాం. స్నేహితులకు విలువనిస్తే వాళ్ళని గౌరవంగా చూస్తాం. డబ్బుకు విలువనిస్తే ఖర్చు దగ్గర జాగ్రత్తగా ఉంటాం. కాలానికి విలువనిస్తే సమయాన్ని వృధా చెయ్యం. బాంధవ్యాలకు విలువనిస్తే వాటిని వదులుకోం. ఇవే జీవిత సత్యాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.